ఏపీలో ప్రస్తుతం ఎన్నికల వాతావరణం నెలకొన్న నేపథ్యంలో రోజుకొక సంచలనం బయటకు వస్తోంది. రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు పోటాపోటీగా విమర్శలు చేసుకుంటున్నారు. కింది స్థాయి కార్యకర్తలు ఎవరికి వారుగా విడిపోతున్నారు. పార్టీల అధినేతల కంటే ఎక్కువగా వైరం పెంచుకుంటున్నారు. అయితే ఈ రాజకీయాల్లో మీడియా నలిగిపోతూ ఉండటం, బాధితురాలిగా మిగిలిపోతూ ఉండటం అత్యంత విషాదం. సిద్ధం పేరుతో ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచారంలో ప్రతిపక్ష పార్టీలపై ఆయన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాను బాగు చేస్తూ ఉంటే కొంతమంది మీడియా పెద్దలు, ప్రతిపక్ష పార్టీల నాయకులు కలిసి బురద చల్లుతున్నారని ఆరోపిస్తున్నారు. ఈ సిద్ధం సభకు జన సమీకరణ బాధ్యతను స్థానికంగా ఉన్న నాయకుల భుజాన వేసుకుంటున్నారు. జగన్ కు వ్యతిరేకంగా పనిచేసే మీడియా సంస్థలు సిద్ధం సభకు సంబంధించి నెగిటివ్ వార్తలు ప్రసారం చేస్తున్నాయి, ప్రచురిస్తున్నాయి కూడా. సహజంగానే వైసీపీ నాయకులకు ఇది నచ్చడం లేదు. అందుకే వారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసే మీడియా సంస్థల తీరును సోషల్ మీడియాలో ఎండగడుతున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు సంబంధించి ఫోటోలు తీసుకునేందుకు వెళ్లిన ఓ పేపర్ స్టాఫ్ ఫోటోగ్రాఫర్ను వైసీపీ నాయకులు చితకబాదారు. ఈ దాడిలో అతడు తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం ఓ కార్పొరేట్ హాస్పిటల్లో అత్యవసర వైద్య విభాగంలో చికిత్స పొందుతున్నాడు. దీనిపై సహజంగానే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకుల తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది సరైన పద్ధతి కాదంటూ మందలించారు. ఓ పత్రికకు సంబంధించిన స్టాఫ్ ఫోటోగ్రాఫర్పై దాడి అనంతరం గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వైసీపీ సమావేశాలకు రావద్దని మేం ముందుగానే కొన్ని పత్రికలకు, న్యూస్ ఛానల్స్ అధిపతులకు చెప్పాము. వారిపై నిషేధం విధించాం. అయినప్పటికీ వారు మా సమావేశాలకు వస్తున్నారు. మాపై లేనిపోని అభాండాలు వేస్తున్నారు. అలాంటప్పుడు మా పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు కదా. ఈసారి ఆ పత్రికల అధిపతులు, న్యూస్ ఛానల్స్ ఎండీలు వస్తే కీళ్లు విరగ్గొడతారు. ఒకవేళ వాళ్ళ పార్టీ సమావేశాలకు మా పార్టీకి అనుబంధంగా పనిచేసే పత్రిక, న్యూస్ ఛానల్ పాత్రికేయులు వెళ్తే వారు కూడా ఇదే చేస్తారు అంటూ కొడాలి నాని హెచ్చరించారు. కొడాలి నాని చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రధాన మీడియాలో, సామాజిక మాధ్యమాలలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై టీడీపీ, పాత్రికేయ సంఘాల నాయకులు మండిపడుతున్నాయి. కొడాలి నాని వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాయి.